Hi students and parents, welcome back to my channel. కొద్ది రోజుల్లో JoSAA కౌన్సిలింగ్ అయితే వస్తుంది. మీకు IITలో ఎన్ని సీట్స్ ఉంటాయి, ఏ ఏ బ్రాంచ్లు ఉంటాయి, ఒకసారి IIT బాంబేలో ఎన్ని సీట్స్ ఉంటాయి, మొత్తము ఎన్ని సీట్స్ ఉంటాయి ఒక్కసారి మనం ఒక లుక్ వేద్దాం. ఇది ఎన్ని సీట్స్ ఉంటాయో ఈ డేటా మీకు JoSAA కౌన్సిలింగ్లో బాగా ఉపయోగపడింది. ఎవరికైతే JoSAA కౌన్సిలింగ్ మరి అడ్వాన్స్లు మరి 1300 ఇక్కడ చూసినట్టయితే మీరు 1300 ఎన్ని ఉండి 1368 సీట్లు ఉన్నాయమ్మా. 1368 సీట్లు ఉండడం అయితే జరిగింది. ఇక్కడ 1368 సీట్లు, 164 సూపర్ యామినేషన్ ఉమెన్ కేటగిరీలో ఉన్నాయి. మరి ఇక్కడ చూసినట్టయితే మరి ఓపెన్లో 521 సీట్లు ఉన్నాయి, including in BTech and integrated MTech అమ్మ, గుర్తుపెట్టుకోండి. 521 సీట్లు ఉన్నాయి. ఓపెన్ మరి ఈడబ్ల్యూఎస్కి 131 సీట్లు ఉండి, ఎస్సీకి 197 సీట్లు ఉండి, ఎస్టీకి 99 సీట్లు ఉండి, మరి ఓబీసీ ఎన్సీలకు 348 ఉండి, మొత్తం కలిపి 1368 సీట్లు అయితే ఉండి. ఇక్కడ ఓన్లీ IIT అడ్వాన్స్ రాసిన పిల్లలకి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. మరి తొందరగా IIT అడ్వాన్స్ ఎగ్జామినేషన్ మనకి మే 18th అయితే ఉంది. మరి ఇక్కడ బ్రాంచెస్ ఏమున్నాయి ఒకసారి చూసేద్దాం. ఇక్కడ బ్రాంచెస్ వస్తే మరి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మొత్తం ఇక్కడ 71 కనపడుతున్నాయి. మరి మనకి ప్రోగ్రాంలో 71 80 71 కనపడుతున్నాయి. ఇక్కడ ఫిమేలు మొత్తం ఇదేమో జనరల్ 65, మరి అమ్మాయిలకి 16 సీట్లు, మొత్తము 80 81 ఈ కలిపి ప్రోగ్రామ్ టోటల్లో మనకి 81 సీట్లు వచ్చే అవకాశం ఉంది సూపర్ యాన్యువల్లో. ఇక్కడ ఫిమేల్లో 6 సీట్లు ఉంటాయి, మరి ఈడబ్ల్యూఎస్లో 2 ఉన్నాయి. మరి ఈ విధంగా మరి ఏరోస్పేస్ ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్లో కూడా మనకి 123, మొత్తం ఇది కలిపితే 133 సీట్లు ఉంటాయి. 106 సీట్లు ఏమో దీనికైతే ఉన్నాయి. మరి జనరల్ కేటగిరీ 27 సీట్లు అమ్మాయిలకు ఉన్నాయి. ఒకటి కెమికల్ ఇంజనీరింగ్ ఇది 10 ఉన్నాయి. బ్రాంచ్ల వైజ్గా ఇది కేటగిరీ వైజ్గా ఎస్సీకి 4 ఉండి, ఓపెన్లో 10 ఉండి, మరి ఈడబ్ల్యూఎస్లో 3 ఉండి, ఎస్టీకి 2 ఉండి, ఓబీసీ ఎన్సీలో 7 ఉండి. మరి అదేవిధంగా చూసినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్లో కూడా ఇది ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. మొత్తము 140 150 సీట్లు ఉన్నాయి. 130 + 20 మరి ఇక్కడ 150 సీట్స్ అయితే ఉండటం జరిగింది. 130 ఇది 120 ఏమో జనరల్లో ఉండి 30 ఏమో దీనికి ఉన్నాయి. మరి గర్ల్స్ స్టూడెంట్స్కి ఉండి 11 ఇట్లా బ్రాంచ్ వైజు ఇక్కడ ఇచ్చే ఓపెన్లో ఎంత ఉండి మీరు ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మరి ఎన్ని, మరి ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్కి 11 ఉన్నాయి, అమ్మాయిలకి ఎస్సీకి 17, మరి గర్ల్స్కి ఎస్సీ గర్ల్స్కి 5, మరి ఎస్టీకి 8, మరి ఎస్టీ గర్ల్స్, మరి ఎస్సీ ఓబీసీ జనరల్ 2 ఉన్నాయి, ఓబీసీ జనరల్ 30 ఉండి, మరి ఓబీసీ గర్ల్స్ వచ్చి 8 ఉన్నాయి. మరి చూసుకోండి ఒకసారి ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఇక్కడ చూసుకుంటే మనం 37 + 9, 37 9 ఈ విధంగా మరి సీట్స్ ఉండడం అయితే జరిగింది. 37 ఇక్కడెక్కడ ఉంటాయి. మనం mentorship కూడా స్టార్ట్ చేసి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు JoSAA కౌన్సిలింగ్ 2000 రూపాయలు, JEE plus private university 2500 రూపాయలు, JEE plus EAMCET 3750 రూపాయలు. ఇది WhatsApp Number అమ్మ. వాట్సాప్ నంబర్కి మీరు Call చేసేసి ఇది మీరు పంపించిన అమౌంట్ని స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు. ఇది UPI ID. మరి మనతో ఎప్పుడైనా మాట్లాడవచ్చు. మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అందరికీ ఇష్టమైన కోర్సు కంప్యూటర్ సైన్స్. ఇక్కడ మరి చూసినట్టయితే మరి 61 మొత్తము ఫిమేల్ సూపర్. మరి ఇక్కడ మొత్తం 170 కోర్సు 170 సీట్స్ అయితే ఉన్నాయమ్మా. జనరల్ న్యూట్రల్కి 159, మరి అమ్మాయిలకి female only including super numerary మరి 40 సీట్స్ అయితే ఉన్నాయి. మరి ఇక్కడ Indian Institute electrical engineering 4 years అన్ని బీటెక్ 4 ఇయర్స్ కోర్స్ ఇది. ఈ 4 ఇయర్స్ కోర్సులో కూడా మీకు 180 30 ప్లస్ 23 ఉండటం జరిగింది. 90 ప్లస్ 23 ఉండి ఇక్కడ అబ్బాయిలకి 89 ఉంది, అమ్మాయిలకి 21. ఇక్కడ supernumerary including 23 supernumerary, దీనిలో 23 సూపర్ న్యూమరీ కోర్సులు ఉండి అమ్మాయిలకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది ఈసారి. అమ్మాయిలకి ఏంటంటే వాళ్ళకి సపోజ్ 1000 మార్క్స్ తగ్గినా కానీ వాళ్ళకి అమ్మాయిలకి సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్లో కూడా ఇక్కడ కూడా 46. మరి ఇక్కడ ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది. మరి ఇక్కడ ఒక్కొక్కరికి 18 బ్రాంచ్ వైజు మరి కేటగిరీ వైజ్ కూడా మరి ఇక్కడ మన టేబుల్ ఉంది. ఈ టేబుల్ మీకు పీడిఎఫ్ ఫైల్స్ కావాలంటే మన mentorship జాయిన్ అవ్వండి. ఇమీడియట్గా నేను ఈ షీట్ మ్యాట్రిక్స్ పీడిఎఫ్ ఫైల్స్ కూడా కన్వర్షన్ చేసి వాట్సాప్లో షేర్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీరు చూసుకోవాల్సిన అన్నీ రెడీమేడ్గా మీకు టేబుల్ మీద ఉంటాయి. ప్రతిదీ కూడా I will keep in your tables అనమాట. మీరు జస్ట్ రీడ్ చేసుకోవటమే. ఇక్కడ చూస్తే మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్ 169 సీట్లు, 30 ప్లస్ 35 సీట్లు టోటల్ ఉన్నాయి ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో. ఇక్కడ 163 వచ్చేసి ఇక్కడ 41 వచ్చేసి ఇక్కడ అమ్మాయిలకు ఉన్నాయి, 163 వచ్చేసి అబ్బాయిలకు ఉండడం అయితే జరిగింది. మరి మెటలర్జికల్ ఇంజనీరింగ్ అండ్ మెటీరియల్ సైన్స్లో ఇక్కడ 90 112 ఉన్నాయమ్మ, ప్లస్ 123. ఇది చూడండి. ఇక్కడ industrial engineering and operation research మంచి మంచి బ్రాంచ్. ఇక్కడ వచ్చిన వాళ్ళు మంచి బాగుంటుంది. మంచి టాప్ జేఈ అడ్వాన్స్లో టాప్ ర్యాంకర్స్, మంచి మార్క్స్ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు రావు మరి, అందరికీ వస్తే మనం కష్టపడి చదివితే వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ 8 మార్కులు ఇంక్లూడింగ్ 4 న్యూమరీ 4 సూపర్ న్యూమరీతో కలిపి ఇక్కడ 4 ఉన్నాయి, దీనికి ఉన్నాయి. ఇక్కడ ఇది సూపర్ న్యూమరీ కోసం, ఇది సూపర్ న్యూమరరీ.
ఇక్కడ దీనికి మొత్తం కలిపి కెమిస్ట్రీలో కూడా ఉంటే కెమిస్ట్రీ 4 ఇయర్స్, ఎకనామిక్స్, మరి బీఎస్సీ మ్యాథమెటిక్స్లు ఇది రీసెర్చ్. కొంతమంది స్టూడెంట్స్ సార్ బిఎస్ అంటే ఏంది, బిఎస్ అంటే is nothing but BTech, కాకపోతే వాళ్ళు డిగ్రీ రీసెర్చ్ అని పెట్టారు, డిగ్రీ అని రీసెర్చ్. ఇక్కడ సూపర్ న్యూమరరీ ఏమి లేదు, డైరెక్ట్గా మరి 14 + 14 18 ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకోండి. సూపర్ న్యూమరరీ ఇక్కడ ఏమి స్టూడెంట్స్ మరి లేవు. దీనికి చూసినట్టయితే మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో వచ్చినట్టయితే 10 సూపర్ న్యూమరరీ ఉన్నాయి, 10 సూపర్ న్యూమరరీ ఉన్నాయి. ఇక్కడ 80 ఉన్నాయి, మొత్తము 80 సీట్స్, 8 ఏమో 80లో ఈ 10 దీనిలో కదా 8 మొత్తం 80 సీట్స్ రెగ్యులర్గా ఉన్నాయి, 10 ఏమో సూపర్ న్యూమరరీ అమ్మాయిలు కూడా. మొత్తము మనకు సీట్స్ కంపేర్ చేస్తే ఇక్కడ ఎన్ని సీట్స్ ఆల్రెడీ మనం ఎన్ని మార్క్స్ రావాలని కూడా ఇక్కడ చెప్పేసాం. 1368 సీట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది జోసాకు సంబంధించి, జోసాలో ఈ యొక్క సీట్స్ అన్నీ వచ్చేస్తాయి మీకు JoSAA కాంపిటీషన్లో వచ్చే seat matrix. Thank you, bye.